నమస్తే అండి శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఈరోజు మనము శుక్రగ్రహము జన్మజాతకంలో ఏ రాసులలో ఉంటే ఏ భావాలల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే ఒక విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జనరల్గా మనకి శుక్రగ్రహము చాలా ఇంపార్టెంట్ గ్రహంగా మనము లోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట ఎందువల్ల అంటే శుక్రుడి యొక్క కారకత్వాసు మనకి లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అంటే మనకి లైఫ్లో ఏదైనా బ్యూటిఫుల్ అంటే అందంగా కనిపించేవి సౌందర్యంగా కనిపించేవి మనకి సింగింగ్ అవ్వచ్చు పాటలు పాడేవాళ్ళు ఆర్ట్స్కి సంబంధించి మ్యూజిక్కి సంబంధించి లేకపోతే మనము ఇంటి పరిసరాలలో ఇంకొంతమంది హౌజెస్ చూస్తే ఇళ్ళు చూస్తే వాళ్ళ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉంది వాళ్ళు ఏ విషయాలపైన ఎక్కువ ఆసక్తిగా ఉంటారు అనే ఒక క్వాలిటీస్ మనకి తెలుస్తుంటాయి అనమాట ఇప్పుడు ఒక వ్యక్తిని చూసిన వెంటనే వాళ్ళు మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు కదా ఆ అట్రాక్షన్కి కారకుడు శుక్రుడు అనమాట అంటే మనకి ఇక్కడ సౌందర్యంగా అలంకరించుకోవడము లేడీస్ స్పెసిఫిక్గా మనకి చెప్పుకున్నట్లయితే పువ్వులు మనకి ఫ్రూట్స్ ఫ్రూట్స్లో కూడా మనకి ఏంటంటే పులుపుతనం ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి శుక్రుడి కేటగిరీ కిందకే వస్తాయి అనమాట అండ్ అలా కాకుండా మనము రెగ్యులర్ గా ఇంట్లో వాడుకునే పాలు పెరుగు ఇవన్నీ కూడా శుక్రుడి క్వాలిటీస్ కిందకే వస్తాయి తెలుపు రంగు శుక్రుడికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఎవరికైతే జన్మజాతకంలో వెల్ ప్లేస్డ్ శుక్రుడు అంటే శుక్రుడు ఉచ్చలో ఉన్న మూల త్రికోణ రాశిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న ఇలాంటి వ్యక్తుల యొక్క ముఖవర్చస్సు చాలా అందంగా ఉంటుంది అనమాట అంటే వాళ్ళు కొద్దిగా చామన ఛాయ రూపం ఉన్నా సరే వాళ్ళల్లో ఒక తెలియని ఒక కళ ఉంటుంది లక్ష్మీ కళ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాము వింటూ ఉంటాం కదా ఆ లక్ష్మీ కళ వచ్చేది మొత్తం కూడా మనకి శుక్రుడి వల్ల వస్తుంది అది మగవాళ్ళల్లో కూడా శుక్రుడు జన్మజాతకంలో బాగుంటే వాళ్ళకి కూడా శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ బాగున్నట్టు అర్థమవుతుంది अलाकुंडा శుక్రుడు జన్మజాతకంలో మనకి మగవాళ్ళకైతే భార్యనే సూచిస్తుంది ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఎంత అలం అందంగా ఉంటారు ఎంత అలంకరించుకుంటారు వాళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారు ఎంత డిప్లొమసీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఎంత బ్యాలెన్స్డ్ గా ఉంటారు అనేది మనకి శుక్రుడు యొక్క నేచర్ని బట్టి తెలుస్తుంది శుక్రుడు ఉన్న ఒక గ్రహం అనమాట అంటే ఇక్కడ రజాసిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది అంటే వీళ్ళకి ఎక్కువ మట్టుకు కొద్దిగా మెటీరియలిస్టిక్ అంటే బాహ్య ప్రపంచంలో ఉండే గా మనం చూసే లగ్జరీ అవ్వచ్చు క్రియేటివిటీ అవ్వచ్చు లేకపోతే మనకి బ్యూటీకి కాస్మెటిక్స్ కి సంబంధించి ఇవన్నీటి కూడా మనకి రజగుణంతో మనం కనెక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ ని బట్టి మనకి ఆ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి అలా కాకుండా శుక్రుడు మనకి ఏ రాశులు రూల్ చేస్తారు అని అనుకుంటే గనక వృషభ రాశి అండ్ తులారాశిని శుక్రుడు రూల్ చేస్తారు అనమాట అంటే ఆధిపత్యం వహిస్తారు అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉచ్చ పొందుతారు అనమాట అంటే ఎగ్జాల్టేషన్ సైన్ అవుతుంది సో ఇక్కడ ఈ రాశులలో ఉన్న శుక్రుడు ఏంటంటే వీళ్ళకి క్షమించే గుణం ఎక్కువ ఉంటుంది ఆ తొందరగా కోప స్వభావం రాకుండా ఉంటారు ఏది మాట్లాడినా చాలా స్పష్టంగా క్లారిటీతో ఉంటుంది చాలా స్వీట్ స్పీచ్ ఉంటుంది వీళ్ళది శుక్రుడు ఒకవేళ వృషభ రాశి తులారాశి రాశిలో ఉంటే ఆ అధికంగా ప్రేమించే గుణం ఉంటుంది అనమాట ప్రేమను పంచే గుణం ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం ప్రేమని ఆస్వాదించే గుణం కూడా ఉంటుంది లైఫ్లో ఫైన్ క్వాలిటీ లైఫ్ స్టైల్ లీడ్ చేసేది ఉంటుంది అనమాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రిచ్ క్లాస్ మిలియనే ఉంటూ ఉంటారు అంటే మనం వాళ్ళకి చూసినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ని బట్టి మనం చెప్పొచ్చు ఏంటంటే వీళ్ళకి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా అధికంగా ఉన్నాయని చెప్పడానికి మనకి వీలు ఉంటుంది ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టిన వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళకి ఈ శుక్రుడు ఒకవేళ బాగుంటే కనుక వాళ్ళు మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టినా వాళ్ళు తెలియకుండానే లక్ష్మీ దేవి యొక్క అనుగ్రహంతో అంచలంచగా ఎదగడానికి ఇక్కడ శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారనమాట ఒక స్టేబుల్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళకి లైఫ్ లీడ్ చేయడానికి స్థిరంగా ఉండడానికి వాళ్ళకి కావాల్సిన లగ్జరీ లైఫ్ స్టైల్స్ లీడ్ చేయడానికి ఇక్కడ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి కొంతమంది బ్రాండెడ్ వస్తువులు వేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రాండెడ్ వస్తువులు అంటే డైమండ్ జ్యువెలరీస్ వేసుకోవడము లేకపోతే ఏదన్నా పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ లలిత జ్యువెలర్స్ అవ్వచ్చు తనేష్క్ జ్యువెలర్స్ అవ్వచ్చు ఇవన్నీ మనకి బ్రాండ్ అనమాట ఏదైనా ఒక కేటగిరీలో మనకి చాలా పేరు ప్రతిష్టలు ఉండి ఒక బ్రాండ్ని బట్టి మనము డెసిషన్స్ తీసుకుంటాం కదా ఆ స్థాయి మనకి శుక్రుడు ఏర్పరుస్తూ ఉంటారు అనమాట అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్స్ అయితే జాయలుకాస్ డైమండ్స్ తీసుకోవాలి ఇలా ఒక బ్రాండెడ్ ఉంటుంది బట్టలు వేసుకుంటే మనకి సారీస్ శారీస్ అనుకోండి సిల్క్ ఫర్ ఎగ్జాంపుల్ సిల్క్ వచ్చేసి మనకి శుక్రుడు రిప్రజెంట్ చేస్తారు ఇప్పుడు శారీస్కి వచ్చేసరికి ఏంటంటే కాంచీవరం శారీస్ మనకి చాలా ఫేమస్ కాబట్టి శుక్రుడు బ్రాండెడ్ అనమాట అక్కడ ఆ రకంగా మనకి శుక్రుడి యొక్క నేచర్ ఉంటుంది అండ్ అలాగే కొంతమంది ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు హోటల్ బిజినెస్ లో ఉంటారు లేకపోతే టూరిజం బిజినెస్ లో ఉంటారు ఇక్కడ అన్నిటికీ కూడా మనకి మెయిన్ గా శుక్రుడే కారణం అవుతూ ఉంటారు అనమాట కొంతమంది లగ్జరీ కార్స్ ను డ్రైవ్ చేస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనం సెలబ్రిటీస్ ని చూసుకోవచ్చు ఫిల్మ్ లేకపోతే ని చూసుకోవచ్చు రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా హైఫై ఖర్చుతో ఉన్న కార్స్ చేస్తూ ఉంటారు కదా అలాంటి కార్స్ అన్నిటికీ కూడా శుక్రుడికి మెయిన్ రీజన్ అనమాట అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ కార్ ఇండస్ట్రీస్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా బాగున్నట్టు మనం చెప్పుకోవచ్చు అనమాట అండ్ అలా కాకుండా శుక్రుడు మనకి ఇవి మెటీరియలిస్టిక్ లైఫ్ కి కాకుండా మనకి ఆధ్యాత్మికతలో కూడా మనకి చాలా పై స్థాయికి తీసుకెళ్లే ఒక గ్రహంగా కూడా మనము చెప్పుకోవచ్చు చాలా మంది ఏంటంటే శుక్రుడు మనకి లగ్జరీ లైఫ్ ఇస్తారు ఒక ఫైన్ టేస్ట్ ఉన్న వ్యక్తులంతో మనకి పరిచయాలు ఏర్పరుస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కానీ శుక్రుడు ఆధ్యాత్మికతలో కూడా మనకి తెలియని ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లే ఒక క్వాలిటీస్ కూడా మనకి శుక్రుడు వల్ల వస్తుంది స్పెసిఫిక్ గా మనం చెప్పుకుంటే గనక తంత్ర విద్యకి మెయిన్ శుక్రుడు కారణం అవుతారన్నమాట లెఫ్ట్ హ్యాండ్ తంత్ర అనేది మనం చెప్తూ ఉంటాము గుప్త విద్యలన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతారనమాట ఇక్కడ ఇంకొక రీజన్ ఎందువల్ల అంటే జనరల్ గా శుక్రుడిని మనము దైత్య గురువు అని కూడా అంటూ ఉంటాం అంటే దైత్య గురువు అంటే అసురులకి గురువు అనమాట ఈయన శుక్రుడు శుక్రాచార్యులు అని చెప్పి మనము మన మన స్క్రిప్చర్స్ లో చదువుకుంటూ ఉంటాం కదా సో ఆ శుక్రుడు ఇక్కడ అసురులకి గురువుగా ఉన్నారు కాబట్టి ఆయనకి భేదం ఉండదు వీళ్ళు మంచివాళ్ళు చెడు వీళ్ళు చెడు చేస్తారు అన్న ఒక భేదం లేకుండా చాలా బ్యాలెన్స్డ్ గా డిప్లొమాటిక్ గా ఉండి ఎలాంటి వ్యక్తులనైనా సరే ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఒక గుణం కలిగి ఉంటుంది శుక్రాచార్యుడికి కాబట్టి శుక్రుడు చాలా ప్రామినెంట్ గా జన్మజాతకంలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా అంతే బ్యాలెన్స్డ్ గా ఉండి వీళ్ళు నా స్థాయికి తగిన వాళ్ళు కాదు వీళ్ళతో నేను మాట్లాడకూడదు అనే ఒక వ్యత్యాసం అనమాట సో ఎలాంటి లోవర్ స్టేటస్ ఉన్న వాళ్ళతోనైనా సరే శుక్రుడు బాగా ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా ఆప్యాయంగా ఆదరిస్తూ ఉంటారు అనమాట సో ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది క్షమాగుణం ఉంటుంది ఎంతటి పెద్ద తప్పులు చేసినా సరే శుక్రుడు బాగున్న జన్మజాతకంలో వాళ్ళకి క్షమాగుణం ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అండ్ గుణం ఉండడం వల్ల కొద్దిగా ఫిజికల్ ఎంటిమసీ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ఒక ఒక మ్యారీడ్ కపుల్ మధ్యలో ఉండేది ఈ సెక్షువల్ ఫ్యాంటసీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శుక్రుడి ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్యలో ఏదైతే అట్రాక్షన్ ఉంటుందో ఏదైతే ప్రేమ అట్రాక్షన్ ఉంటుందో కూడా మ్యూచువల్ శుక్రుడు మెయిన్ కారణం అవుతారు మనకి కలత్ర కారకుడు కలత్ర సుఖం ఇచ్చే మనము శుక్రుడిగానే చెప్తూ ఉంటాము జన్మ మనం ఎప్పుడైనా వివాహ సంబంధాల కోసం మనం ప్రయత్నాలు చేసేటప్పుడు శుక్రుడి యొక్క బలం నిర్ధారణ చేసుకుంటాము ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండే ఈ జన్మ జాతకాల క్లాసిఫికేషన్ మనం ఎప్పుడైతే చేస్తామో ఇద్దరు జాతకంలో శుక్రుడి పరిస్థితి ఏంటి లగ్నం చూసిన తర్వాత చంద్రరాశి చూసిన తర్వాత తారాబలం అవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ మనం చూసేది శుక్రుడు ఎందుకంటే ఆయన కలత్ర కారకుడు కలత్ర భావాధిపతి కూడా ఆయనే కాబట్టి శుక్రుడి యొక్క నేచర్ ఎట్లా ఉంది ఈ ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి యొక్క పరస్పర దృష్టి ఎలా ఉంది అనేది కూడా మనం చూసినట్టే అవుతే ఇక్కడ ఏమవుతుందంటే మ్యారేజ్ సస్టైనెన్స్ అవ్వడానికి లాంజిబిలిటీ ఉండడానికి మనకి ఇక్కడ మెయిన్ కారకుడు శుక్రుడు అవుతారన్నమాట ఇది ఇది కాకుండా మనము ఆ మన శుక్రుడు మనకి మేషరాశిలో ఉంటే గనక శుక్రుడు మేషరాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ద్వితీయాధిపతి సప్తమాధిపతి మేషరాశి అంటే మనము ఫస్ట్ హౌస్ లాగా కన్సిడర్ చేసుకుంటే మేష లగ్నానికి మేషరాశికి చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చాలా అగ్రెసివ్ గా ఉంటారనమాట అంటే వీళ్ళు చాలా ప్యాషనేట్ గా ఉంటారు ముక్కుసూటితనం ఉంటుంది ఏదైతే బ్యాలెన్స్డ్ నేచర్ ఉంటుందో శుక్రుడికి అది కొద్దిగా ఇక్కడ ఆ కుచుడి యొక్క ఎఫెక్ట్స్ వల్ల అక్కడ కొద్దిగా ఎంబెడ్ అయినప్పుడు మేషరాశి కుజుడు రూల్ చేస్తారు కాబట్టి ఆ కుజుడి ఎనర్జీస్ శుక్రుడి ఎనర్జీస్ ఎంబెడ్ అయినప్పుడు కొద్దిపాటిగా స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఉండడము మంచి రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ భార్యాభర్తల మధ్య ఫిజికల్ కూడా ఒక అగ్రెసివ్ నేచర్ ప్రేమ భార్య భర్త చాలా ప్రయారిటీ అయిపోవడము ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంటే భాగస్వామి దగ్గర నుంచి ఫైనాన్షియల్ స్టెబిలిటీని ఎక్కువ కోరుకుంటూ ఉంటారనమాట మేషరాశిలో ఉన్న శుక్రుడు ఉంటే గనక ఎందుకంటే శుక్రుడు ఇక్కడ ద్వితీయాధిపతి వృషభరాశిని కూడా రూల్ చేస్తారు కాబట్టి ఫైనాన్షియల్ స్టెబిలిటీని ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ట్రావెలింగ్ ఎక్కువ ఉంటారు ఎందుకంటే సప్తమ స్థానాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు ఇక్కడ మేషరాశిలో ట్రావెలింగ్ మూవ్మెంట్ రెగ్యులర్ గా మూవ్మెంట్ ఉండే కెరియర్స్ పిక్ చేసుకోవడము మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళకి కలిసి రావడము ఫైనాన్షియల్ గా కలిసి రావడము భార్యాభర్తల మధ్య ఒక మంచి పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడానికి కూడా ఇక్కడ శుక్రుడు మేషరాశిలో ఉన్నప్పుడు హెల్ప్ అవుతుంది కాకపోతే ఇక్కడ ఏంటంటే కొద్దిగా హాట్ టెంపర్డ్ నేచర్ ఎక్కువ ఉంటూ ఉంటుంది అనమాట ఎదుటి వాళ్ళని కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్ గా డీల్ చేయడము ఆ సౌమ్యం ఏదైతే ఉంటుందో శుక్రుడికి ఉండే సౌమ్యత్వం ఏదైతే ఉంటుందో అది ఇక్కడ కొద్దిగా మేషరాశిలో కొద్దిగా రఫ్ గా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి ఆ విషయంలో కొద్దిగా వీళ్ళు కేర్ఫుల్ గా ఉండాలి ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు ఏదైనా చేసేటప్పుడు అదే అశ్విని నక్షత్రంలో ఉంటే కనుక హీలర్ లాగా కూడా వర్క్ చేసే ఛాన్సెస్ ఉంటాయి అంటే మంచి డాక్టర్స్ అవడానికి హెల్ప్ అవుతుంది శుక్రుడు అశ్విని నక్షత్రంలో ఉన్నప్పుడు తర్వాత భరణిలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ భరణి యొక్క ఎనర్జీస్ వీళ్ళకి కాస్త ట్రాన్స్ఫర్మేటివ్ గా ఉంటాయనమాట అంటే వీళ్ళ లైఫ్ కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లో అవ్వచ్చు లేకపోతే రిలేషన్షిప్స్లో అవ్వచ్చు కుటుంబ వాతావరణంలో అవ్వచ్చు కొద్దిపాటిగా గా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి హైపర్ సెక్సువాలిటీ నేచర్ ఎక్కువ ఉంటూ ఉంటుంది శుక్రుడు భరణి నక్షత్రంలో ఉంటే గనక ఎవరైనా ఆడపిల్లలకి శుక్రుడు భరణి నక్షత్రంలో ఉంటే మీ తల్లిదండ్రులు కాస్త కొద్దిగా కేర్ఫుల్గా ఉండి దానికి కొంచెం పరిహారాలు మాత్రం స్పెసిఫిక్గా చేయించుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది వీళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత కూడా పరస్త్రీల వల్ల ఇబ్బంది పడే ఛాన్సెస్ కూడా భరణి నక్షత్రంలో శుక్రుడు ఉన్న వాళ్ళకి ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అదే కృతిక నక్షత్రంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే కనుక వీళ్ళ మాట తీరు చాలా మహాషిగా వేస్తూ ఉంటుందన్నమాట అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ తోటి ఉండే మాట తీరు వచ్చేసరికి రిలేషన్షిప్ లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అలా కాకుండా కొద్దిగా ఎక్స్ట్రా మారిటల్ అఫేర్స్ కి కూడా అయ్యే ఛాన్సెస్ మనకి భరణిలో కనిపిస్తుంది కృతికాలో కూడా కనిపిస్తుంది శుక్రుడు ఒకవేళ ఉంటే కానీ అశ్వినిలో ఉంటే మాత్రం చాలా సౌమ్యంగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఇది మనకి మేషరాశిలో గనక శుక్రుడు ఉంటే మెయిన్ గా మనం చూసుకున్నట్లయితే రిలేషన్షిప్ వైజ్ గా భార్య కానీ భర్త కానీ ఎంట్రీ వచ్చిన తర్వాత వీళ్ళకి ఫైనాన్షియల్ గా కూడా చాలా బాగా కలిసి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి కొద్దిగా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎందుకంటే అగ్నితత్వ రాశిలో జలతత్వమైన శుక్రుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా ఇంబ్యాలెన్సెస్ వస్తాయి కాబట్టి దానివల్ల కొద్దిపాటిగా వీళ్ళకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడము ముఖం పైన కూడా కొద్దిపాటిగా పింపుల్స్ లాగా రావడము ఇవి కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి బట్ అట్ ద సేమ్ టైం వీళ్ళకి ఒక ఆకర్షితమైన లుక్ కూడా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి ఎందుకంటే మనకి ద్వితీయ స్థానము మనము ముఖవర్చస్సుని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి అలాంటి ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు ఏంటంటే ఒక మంచి రాజయోగము ధనయోగానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి అలాగే వీళ్ళ రూపురేఖలు కూడా చాలా అందంగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి